30వ డివిజన్లోని సీతానగర్ నివాసి సాయి ఆకర్షను ప్రభుత్వ హైకోర్టు ఏజీపీగా నియమించిన సందర్భంగా రామగుండం నగర మేయర్ బంగి అనిల్ కుమార్ చేతుల మీదుగా ఘనంగా సన్మానించారు. శనివారం సాయంత్రం 6 గంటలకు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో 30వ డివిజన్ సీతానగర్లో ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తున్న మహేందర్ కుమారుడు సాయి ఆకర్ష హైకోర్టు సహాయ న్యాయవాదిగా నియమించిన సందర్భంగా ఆయనను మున్సిపల్ కార్యాలయంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, సాయి ఆకర్ష చిన్నతనం నుండి చదువులో ముందు ఉంటూ ఈ రోజున హైకోర్టు ఏజీపీగా నియమితులవుతుండడం, తను మన 30వ డివిజన్ వాస్తవ్యుడు కావడం చాలా సంతోషంగా ఉందని, తన పదవి ద్వారా పేదవారికి సహాయం చేయాలని తెలిపారు.
సాయి ఆకర్ష్ మా 30 డివిజన్ల నుంచి గవర్నమెంట్ అసిస్టెంట్ ప్లీడర్, గవర్నమెంట్ ప్లీడర్గా నియమితులైనందుకు వారికి మొట్టమొదటి కంగ్రాచులేషన్స్ చెప్తూ, మా 30 డివిజన్లో అందరికీ ఇట్లాంటి మంచి జాబ్స్ రావాలని, అలాగే పేద ప్రజలకు అండగా ఉండాలని, ఏ కేసు తీసుకున్నా ఏ కేసు వాదించినా ప్రజల కోసం వాదించాలా, పేద ప్రజల కోసం వాదించాలా. బయట చాలామంది అనుకుంటుంటారు లాయర్లు అంటే డబ్బులు తీసుకుని ఏదైనా చేసి చేస్తారని. అట్లా కాకుండా ప్రజల కోసం పనిచేయమని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ, మా 30 డివిజన్ ప్రజలందరూ ఇంతమంది ప్రజలు మీకోసం వచ్చి మిమ్మల్ని ఇంత హైలైట్ చేస్తున్నారంటే ఎక్కడ ఎవరికి జరిగినది ఇంత మంచి సన్మానం.
ఇక్కడ మర్చిపోకపోతే.
ఏమి జీవితంలో నీ ఫస్ట్ పోస్టింగ్ అప్పుడు నువ్వు మర్చిపోలేని సన్మానం ఉంటుంది.
సీతానగర్ వాస్తవ్యులు, మరి సీతానగర్లో అందరికీ సుపరిచితమైనటువంటి మహేందర్, మరి ల్యాబ్ టెక్నీషియన్ గారి మరి అబ్బాయి మరి సాయి ఆకర్ష ఈరోజు మరి హైదరాబాద్ హైకోర్టు అడ్వకేట్గా మరి ఏజీపీగా మరి నియమితులైనందుకు మరి 30వ డివిజన్ మరి సీతానగర్ మల్లికార్జున నగర్ మరి బస్తీవాసులందరూ మరి ఎంతో హర్షం వ్యక్తం చేస్తూ మరి తనను మరి సన్మానించడం మరి మన గౌరవ మేయర్, అదేవిధంగా డివిజన్ కార్పొరేటర్ గారు అయినటువంటి మరి డాక్టర్ అనిల్ కుమార్ గారి మరి ఆధ్వర్యంలో సన్మానించడం నిజంగా మరి గర్వకారణం. మరి వారికి మరి నిజంగా మహేందర్ గారు మరి తను ఎంతో కష్టపడి మరి తనను చదివించి మరి గొప్ప ఉన్నత స్థాయికి తీసుకొచ్చినందుకు ముఖ్యంగా వారికి మరి ప్రత్యేకించి మరి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో మండ రమేష్ గౌడ్, తెలంగాణ అవతరణ ఎడిటర్ రామకృష్ణ యాదవ్, గండు తిరుపతి యాదవ్, జున్ను మాల శ్రీనివాస్, లింగ యాదవ్, మహేందర్ గట్టు, దుండె మల్లేష్, అడ్డాల గట్టయ్య, సహజ పిల్లల హాస్పిటల్ రాజేందర్, చిన్నమల్లు కుమార్, బస్తీవాసులు 50 మంది వచ్చి సన్మానించడం జరిగింది.